వివిధ అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ నమస్కారము. ఈ రెవెన్యూ సదస్సులలో ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టబడింది. ఈ రెవెన్యూ సదస్సులలో ఏవైనా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాటికి మీరు ఈరోజు ఆన్లైన్ చేయించుకుంటే వాటికి మేము పాస్ పుస్తకాలు మంజూరు చేస్తాము. మరియు అన్నదమ్ములు ఎవరైనా భాగ పరిష్కారాలు కూడా చేసుకుంటే వాటిని కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఇక్కడ పాస్ పుస్తకాలకు అప్లై చేస్తే మీరు ఆన్లైన్లో వాటికి కూడా పాస్ పుస్తకాలు మంజూరు చేస్తాము. మరియు పాస్ పుస్తకాల్లో ఎవరివైనా పేర్లు తప్పులు అవి ఉన్న యెడల కూడా వాటిని సరి చేసుకునేందుకు అవకాశం ఉంది. మళ్ళీ సర్వే నెంబర్లు కూడా ఏవైనా మీకు తప్పుగా పడితే ఆ సర్వే నెంబర్లు కూడా సర్వే చేసి వాటిని మీ సర్వే నెంబర్లు సరిదిద్దడానికి అవకాశం ఉంది. జాయింట్ ఎల్పిఎంస్ ఎవరైనా కూడా అయి ఉంటే కూడా వాటిని కూడా స్ప్లిట్ చేసి ఎవరికి సంబంధించిన వాళ్ళ సర్వే నెంబర్లు కూడా వాళ్ళు చేసిస్తారు. ఈ దీంట్లో కూడా మీరు చుట్టుపక్కల రైతులు అందరూ కూడా మీరు కలిసి ఒకరికొకరు అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా సామరస్యంగా ఈ సమస్యలను సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
అది చూపించుకో 203 12 సెంట్లు.
మామూలుగా ఆన్లైన్.
ఉన్నాయి. అంటే ఇప్పుడు వద్దా?